Welcome back to my channel. ఈ రోజైతే ఒక హెల్తీ rotipachhadi అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది నువ్వులతో చేస్తాం కాబట్టి ఇది అందరికీ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా హెల్తీ రెసిపీ. ఇది జుట్టుకే కాదు, మనకి కాల్షియం తొందరగా ఇంప్రూవ్ అవ్వాలి అంటే కనుక మనం నువ్వులు యూజ్ చేస్తే అది తొందరగా ఇంప్రూవ్ అవుతుంది, ముఖ్యంగా లేడీస్కి. దీనిని ఇడ్లీలోని, దోశలోను, అలాగే వేడివేడి అన్నంలోనే కాదు, మనం రాగి ముద్ద చేసుకుంటాం కదా, నాన్ వెజ్ తినని వాళ్ళు పల్లీ చట్నీని వేసుకొని నెయ్యి వేసుకొని తింటూ ఉంటారు. ఆ పల్లీ చట్నీ బదులు కూడా మనం ఈ నువ్వుల rotipachhadi యూస్ చేస్తే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం అయితే స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత మనం నువ్వులు వేసుకొని సిమ్లోనే పెట్టాలి, లేకపోతే నువ్వులైతే తొందరగా మాడిపోతాయి. అందుకని సిమ్లో పెట్టుకొని మనం నువ్వులను అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. మనకి ఇలా అవి కొంచెం ఉబ్బినట్టు పేలుతున్నట్టు ఉంటాయి. అప్పుడు వెంటనే తీసేసుకొని మనం దీన్ని కంపల్సరీగా ప్లేట్లో అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. లేకపోతే కనుక మనం అందులో ఉంచేసిన అవి మాడిపోతాయి. తర్వాత అదే పాన్లో ఆయిల్ హీట్ చేసుకొని మనం కొంచెం శనగపప్పు వేసుకొని అది ఫ్రై చేసుకోవాలి. ఇది వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది స్కిప్ చేసినా ఇది ఆప్షనల్, బాగానే ఉంటుంది. తర్వాత ధనియాలు వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాలు వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ జీరా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఎవరికి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు గ్రీన్ చిల్లీస్ అయితే వేసుకోవాలి. దీని బదులు రెడ్ చిల్లీస్ కూడా యూజ్ చేయొచ్చు. రెడ్ చిల్లీస్ యూజ్ చేస్తే మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఫైవ్ సిక్స్ డేస్ అయితే మనకి నిలవ ఉంటుంది. గ్రీన్ చిల్లీస్ వేసుకున్నప్పుడు మనకి వన్ టు టూ డేస్ మాత్రమే ఇది ఇది ఉంటుంది. తర్వాత మనం గార్లిక్ వేసుకోవాలి. గార్లిక్ కూడా ఇదంతా సిమ్లో పెట్టుకుని మాత్రమే మనం ఫ్రై చేసుకుంటే అవి బాగా ఫ్రై అవుతాయి. ఎందుకంటే తర్వాత మిక్సీకి వేసుకుంటాం కదా, అందుకనేసి ఇది జస్ట్ సిమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక చిన్న ఆనియన్ వేయాలి. ఇది ఎందుకు అంటే మనకి టేస్టు నువ్వులు డామినేట్ చేయాలి కాబట్టి చిన్న ఆనియన్ వేసుకుంటేనే మనకి టేస్ట్ వస్తుంది, ఆ ఫ్లేవర్ అయితే తె తెలుస్తుంది. అందుకని చిన్న ఆనియన్ వేసుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. తర్వాత అయితే టొమాటో కూడా ఇది ఆప్షనల్, వేసుకోకపోయినా సరే మనకి rotipachhadi అయితే బాగుంటుంది. కానీ టమాటో వేస్తే ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. టమాటో కూడా చిన్న టమాటో యూస్ చేయాలి, ఎందుకంటే ఎక్కువ వేస్తే మళ్ళీ టమాటో నువ్వులు rotipachhadi అయిపోతుంది. అది అలా కాదు, ఇక్కడ నేను చెప్పేది ఓన్లీ నువ్వులు rotipachhadi కదా, అందుకని. తర్వాత చింతపండు కడిగి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నది అయితే తీసింది ఇలా వేసుకుంటే ఇందులో మెత్తగా అవుతుంది. ఇలా కూడా కాకుండా హాట్ వాటర్లో నానబెట్టుకున్నా సరే ఓకే. నేనైతే ఇలా వేస్తాను. ఇందులో అయితే తొందరగా మెత్తబడి బాగుంటుంది. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటే అవన్నీ బాగా ఫ్రై అవుతాయి. ఇక్కడ సాల్ట్ అయితే చూసుకుని వేసుకోవాలి, ఎందుకంటే తర్వాత కూడా మనకి ఇందులో మిక్స్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది కాబట్టి. ఈ టైంలో వేస్తే కనుక ఇవన్నీ బాగా ఫ్రై అవుతాయి. ఇది అందరికీ తెలిసిన టిప్పే. మన సాల్ట్ వేయగానే ఆనియన్స్, టొమాటోస్ అయితే తొందరగా ఫ్రై అవుతాయని. తర్వాత ఒక్క రెమ్మ కరివేపాకు వేసుకొని, తర్వాత కొత్తిమీర వేసుకొని, కొంచెం పసుపు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా సిమ్లో పెట్టుకుని మనకి ఫ్రై చేసుకుంటేనే బాగా ఫ్రై అవుతాయి. మనకి రోటి పచ్చడి కూడా టేస్టీగా ఉంటుంది. ఇది బాగా చల్లారి పెట్టుకోవాలి స్టవ్ ఆఫ్ చేసుకొని. ఈ లోపైతే మనం నువ్వులు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఇవి చ బాగా చల్లారిన తర్వాత ఫస్ట్ నువ్వులైతే పౌడర్ చేసుకోవాలి. ఒకవేళ కాకుండా అన్నీ మిక్స్ చేసి వేస్తే నువ్వులైతే మిక్సీలో అయితే నలగవు. తర్వాత మనం చల్లారిన ఆ మిశ్రమాన్ని అంతా ఆ నువ్వుల పౌ పౌడర్లోనే వేసుకొని సరిపడగా అయితే వాటర్ వేసుకోవాలి. ఇది అన్నంలోకి అయితే కొంచెం తిక్కుగా, idly చపాతీలోకి అయితే కనుక, దోశలోకి కొంచెం పలుచగా చే చేసుకోవాలి. నేనైతే మీడియంగా మిక్సీ చేశాను, ఎందుకంటే మేము idly, dosa, చపాతీ, రైస్లో కూడా యూస్ చేస్తాం కాబట్టి నేనైతే ఇలా మీడియంగా అయితే చేసుకున్నాను. కొంతమంది ఇడ్లీలోకి చట్నీ పలుచగా ఉంటే ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళైతే కొంచెం ఇంకొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత అదే పాన్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పోపుకి శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే గార్లిక్, కరివేపాకు వేసుకొని సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకొని మనం ఇది చట్నీలో కలుపుకోవడమే. ఇదైతే చాలా హెల్దీ, చాలా Tasty roti pachadi, my most favourite roti pachadi అనమాట. ఇది అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే అన్ని రోటి పచ్చళ్ళలోకి ఇదైతే చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. ఇలా మనం పచ్చళ్ళలో పోపు వేసేసుకొని ఇంకా అసలు వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఆహా, అసలు ఎంత టేస్టీగా ఉంటుందంటే ఇంకా అసలు ఇంతవరకు ట్రై చేయని వాళ్ళు ఉంటే కనుక చాలా హెల్దీ, అసలు చాలా టేస్టీ, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ముఖ్యంగా లేడీస్ థర్టీ ఇయర్స్ దాటిన తర్వాత కాల్షియం మనకి తగ్గిపోతూ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళైతే డైలీ మన నువ్వులు ఒకటే టైప్లో తినలేం కదా, ఒకసారి ఇలా ట్రై చేయండి. Thank you.